అసలు వినబడతలేదు. ఇప్పుడు మనందరం సైలెంట్గా ఉందాం, వీళ్ళిద్దరితో అనిపిద్దాం. అమ్మా శైలు, మీ ఇద్దరు అనండి, నారీమణి నారీమణి. శైలు అంటుందా? అన్నావా? పెద్దమ్మల మేన చిన్నత్తగారు సాయం చేస్తున్నారు. సరే, హల్లెలూయా చెప్పండి, అందరూ చెప్పండి గట్టిగా. నారీమణి అంటే నారీ అనగా స్త్రీ అని అర్థం. మనీ అంటే ఇంగ్లీష్లో మీ అందరికీ తెలుసు ఏంటి? డబ్బు. నారీమణి. ఇక్కడి నుంచి ఇప్పుడు దాకా మన బన్నీ ఏ ఆదాయం తెచ్చినా వాళ్ళ అమ్మకిచ్చేవాడు. అమ్మకిచ్చేవాడువా? జేబులు వేసుకుని వెళ్ళిపోయేవాడువా? నారీమణి అంటే స్త్రీ అని అర్థం. దేవుడు అవమ్మను తయారు చేసి ఆదాము ఇంటికి తీసుకుని వచ్చినప్పుడు నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరుల్లో నుండి తీయబడింది కనుక నారి అని పేరు పెట్టుకున్నాడు. అది నిక్నేమ్, గారాల పేరు. దేవుడేమో అవ్వ అని పేరు పెడితే తన భార్యకు ఏం గారంగా ఏం పెట్టుకున్నాడంటే చెప్పండి, నారీ అని పెట్టుకున్నాడు. ఈ ఈ మాట సినిమా సింగర్ ఒక ఆయన పాట పాడేశాడు, పాట కట్టాడు. అది కొంతమందికి వచ్చేస్తుంది ఒకటంటే అప్పుడే. అయితే ప్రియులారా, భార్య భర్తల విషయంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నారీమణి స్త్రీ, ఈ స్త్రీ సాటి అయిన సహాయముగా దేవుడు పురుషునికి ఏర్పాటు చేశాడు. మరి ఇదివరకు బెల్లం ఏ కోటమ్మది? బిల్ల బిల్ల నందూరు, బిల్ల నందూరులో శైలజ, ఏలేశ్వరంలో బన్నీ ఉన్న డేవిడ్ బన్నీ. ఈ ఇరువురిని దేవుడు ఈ రోజున జతపరుస్తూ ఉన్నారు. భార్య భర్తలుగా దేవుడు దీవిస్తూ ఉన్నారు. కనుక ఇదివరకు తనకు వచ్చిన ఆదాయం అంతా కూడా ఇంట్లో తల్లికి ఇచ్చిన రీతిగా ఈ రోజు నుంచి బన్నీ తెచ్చిన డబ్బులన్నీ కూడా నారీగా ఉన్న శైలజకి ఇస్తాడు, లేకపోతే ఊరుకోదు. డబ్బులేయి అని అడుగుతుంది, ఎంత వచ్చింది, ఎంత తెచ్చావు అని అడుగుతుంది. ఆ లింకప్ ఈ రోజు నుంచి దేవుడు చేస్తున్నాడు. అయితే భార్య భర్తల పట్ల ఎలా ఉండాలో ఒకటి రెండు మాటలు చూద్దాం బైబిల్లో. ఎఫెసీ సారీ కొలసీ పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది చదవండి. మైక్ ఏది ఇచ్చారా మైక్ నీకు? భార్యలారా మీ భర్తలకు ఏమై ఉండండి? విధేయులై ఉండండి. చాలు. భర్తలకు ఏం చేయాలంటే భార్యలు అన్న వాళ్ళు విధేయులుగా ఉండాలి, ఎదిరించకూడదు, లోబడి ఉండాలి. మీ భర్తలకు లోబడి ఉండండి అని చెప్పాడు. తర్వాత భార్య భర్త గురించి కూడా చెప్పాడు. చదవమ్మా, మూసేవా? భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి. చాలు. ఇప్పుడు శైలు మన పెద్దలు కనుక వీళ్ళని దీవించాలి. శైలు ఏం చేయాలంట? బన్నీకి ఈ రోజు నుంచి విధేయురాలుగా ఉండాలి. బన్నీ ఏం చేయాలంట? రోజుకోసారి పొద్దున్నే లెగ్గానే I love you అనాలంట. బాబు అంటావా I love? అంత స్పీడ్గా ఉన్నాడు మా అబ్బాయి. రోజుకోసారి I love you అనాలట. ప్రియులారా జాగ్రత్తగానండి. అమెరికాలో ఒక ఆచారం ఉందంట. అదేంటంటే పొద్దున్నే లెగ్గానే పురుషుడు టీ పెట్టేసి లేకపోతే కాఫీ కాసి అలా ఆవిడ దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు, అని అని లెగు టీ తాగు అని అంటాడు, అనాలట. అని లేపకపోతే ఒక బటన్ నొక్కుతుందట. ఒక ఆచారం ఉందంట. ఆ బటన్ నొక్కితే వెంటనే పోలీసు జీప్ వచ్చి ఈ వేసుకుని వెళ్ళిపోతాడు. ఆ ఆచారం అంటది. అందుకని హాని అంటే బ్యూటీ. లెగు టీ తాగి నువ్వు పనులు ప్రారంభించని చెప్పాలంటే ప్రతిరోజు. ఏ రోజైతే బతికించి లేకలేదో ఇంకా ఆ రోజు మనోడు జీపు ఎక్కవలసింది. ఆ చట్టం అలా ఉందట. కనుక మన ఇండియాలో లేదు కనుక ఒక్కొక్కడు పడుకుని పది గంటల దాకా లేకడం. అయితే ప్రియులారా, ఈ రోజు నుంచి ఒక బాధ్యత వస్తుంది బన్నీకి. పెళ్ళంటే సరదా.
శరీర కార్యముల కొరకు చేసుకునేది కాదు. జీవితంలో ఒక భాగస్వామి, జీవితంలో ఒక బాధ్యత కలిగి ఉండడానికి భార్యలను ప్రేమించాలంట పురుషుడు. భార్యమో భర్తకు విధేయురాలయ్య. ఒకటో పేతురు పత్రిక మూడవ అధ్యాయం చూడండి, ఐదు నుంచి చదవండి. మూడు అధ్యాయం ఐదవ వచనం.
అటువలే పూర్వము.